Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన బాయిల్డ్ egg curry. మీలో ఎంతమందికి బాయిల్డ్ egg curry అంటే ఇష్టం? అయినా egg curry ఇష్టపడని వాళ్ళు ఉంటారా చెప్పండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్ egg curry recipe ఎలా చేయాలో అర్థమైపోతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే so please please do subscribe. So ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకుని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకోండి. అండ్ ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదా, దానికి ఫోర్క్తో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకొని కొద్దిగా పసుపు కొద్దిగా కారం వేసేసుకొని ఇలా ఆ ఎగ్స్కి కారం అండ్ పసుపు పట్టేసి ఇలా ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, జస్ట్ నార్మల్గా ఇలా ఫ్రై చేయండి. అండ్ ఘాట్లు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేదంటే ఆ ఎగ్స్ అయితే ఆయిల్లో పేలిపోతాయి. నాకైతే మస్తు భయం అవుతుంది. సో ఇలా ఫ్రై అయ్యాక తీసేసుకోండి. అండ్ ఒక మూడు మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకోండి. అండ్ ఒక నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. ఎగ్ కర్రీని చాలామంది, ఈవెన్ మనం నేను కూడా చేస్తా చాలా రకాలుగా, కానీ ఎన్ని రకాలుగా చేసినా ఆ ఎగ్ కర్రీ తిన్న ఫీల్ అయితే అస్సలు ఉండదు. బట్ ఇట్లా చేస్తేనే ఆ ఎగ్ కర్రీకి అసలేం టేస్ట్. అంటే చిన్నప్పటి నుండి మనం ఇట్లనే తిని ఉంటాం కదా, సో ఈ కర్రీ ఈ వేలో చేస్తేనే నాకు తిన్నట్టు అనిపిస్తుంది ఎగ్ కర్రీ, లేదంటే అస్సలు అనిపించదు. సో ఇప్పుడు ఇలా లైట్ బ్రౌన్ కలర్లో అయ్యాక ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ అస్సలు ఇదైతే డిజాస్టర్ అని చెప్పొచ్చు. నాకైతే ఏం అర్థం కాలేదు అసలు ఎందుకు ఆ వీడియో ఆగిపోయిందో లేదో తెలియదు నాకు. జస్ట్ ఒక స్పూన్ ఆఫ్ పసుపు అండ్ ఒక రెండు చిన్న టమాటోల నుండి తీసుకున్న టమాటో ప్యూరు వేసుకున్నాను. అసలు చూసే వరకు అసలు ఆ వీడియో అసలు వీడియో తీసుకోవట్లేదు, అసలు ఎందుకైందో అలా అస్సలు అర్థం కాలేదు. సో ప్లీజ్ అది ఎక్స్క్యూజ్ చేసేయండి, ఇగ్నోర్ చేసేయండి. అండ్ మీకు దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, I will clear you everything. And ఒక రెండు స్పూన్ల కారం వేసేసుకోండి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మా కారం అయితే ఘోరం కారం ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువనే వేసుకున్నా. మీ కారంకి బట్టి మీరు వేసేసుకోండి. అండ్ రెండు స్పూన్ల కారంకి రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్లనే కాదు దాని ఆ కారంకి తగినట్టు వేసేసుకోండి. కారం మంచిగా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై అవ్వాలి.
చూస్తున్నారు కదా, ఇలా కంటిన్యూస్గా కలిపితేనే బాగుంటుంది. ఆ టమాటో అన్నది టమాటో ప్యూరీ వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే మంచిగా కుక్ చేయండి. కొద్దిగా ఆయిల్ పైనకు వస్తుంది కదా, అట్లా వచ్చేంత వరకు కుక్ చేసేయండి. అండ్ ఇప్పుడే అండ్ వాటర్ వేసుకోకముందే మనం కుక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని ఇందులోకి వేసేసుకుంటే ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక గరిటెతో ప్రతి ఒక్కటంటే అది చిరిగిపోతాయి. నాకు అసలే భయం అవుతుంది, మళ్ళీ అసలే మనం చిన్నగానం. సో అందుకని ఇంకా ఈ పట్టుకర ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని ఇట్లా అనుకుంటే బెస్ట్, మీకు కూడా ఈజీగా అయిపోతుంది, అవి ఏం బ్రేక్ అవ్వకుండా. ఇప్పుడు ఈ కప్పు ఉంది కదా, దీంతో రెండున్నర కప్పుల వాటర్ వేసేసుకోండి. ఈ కప్తో సగం కప్పు టమాటో ప్యూరీ నేను తీసుకుంది, అంటే రెండు టమాటోలు మీకు కరెక్ట్గా సరిపోతాయి. సో మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసేసుకోండి. మిస్ చేయకుండా ధనియాల పొడి వేసేసుకోండి. ఇంకా ఆ హోమ్ మేడ్ అసలు ఆ egg curry చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఆ టెంప్టింగ్ అసలు తినాలనిపిస్తుంది నాకు ఇప్పుడు కూడా, అంత బాగుంది. అండ్ ఇప్పుడే మనం నేను రెండు సార్లు వేస్తాను నార్మల్గా నాన్ వెజ్ రెసిపీస్లో. సో ఇప్పుడు కొద్దిగా వేయండి, అండ్ తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకుందాం కసూరి మేతి. స్కిప్ చేయకుండా వేస్తే బాగుంటుంది టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. జబ్బు అదేంటి జలుబు వచ్చినప్పుడు ఇట్లాంటివి వచ్చినప్పుడు తింటే అసలు ఆ టేస్ట్కి ఇంకా జలుబు ఏంటి జ్వరం కూడా పోతుంది, అంత బాగుంటుంది. ఆ స్పైసీ స్పైసీగా హాట్ హాట్గా అట్లనే తింటే, వేడి ఉన్నప్పుడే తినాలి. అండ్ ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ కొద్దిగా గరం మసాలా వేసేసుకోండి. అండ్ ఇది కంప్లీట్గా గరం మసాలా కాదు, అంతగానే వేసినా అనుకోకండి, అందులో నేను ఎక్కువ ధనియాలే వేస్తాను. సో అందుకే ఒక స్పూన్ ఫుల్ ఫుల్ స్పూన్ వేసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి, మంచిగా హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేసుకోండి. వేసేసుకొని కలిపేసుకోండి మంచిగా. ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర లేకుండా అసలు నాన్ వెజ్ కర్రీస్ అసలు ఇన్కంప్లీట్ అంతే. కొత్తిమీర లేకుండా అసలు కూరనే ఉండబుద్ది కాదు నాకైతే. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుంది. అండ్ ఇందాక మనం కొంచెం వేసుకున్నాం కదా కసూరి మేతి, అండ్ ఇప్పుడు కూడా కొంచెం వేసుకోండి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్ egg curry. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you for watching.